మనకి వర్షాకాలం ఆల్రెడీ ప్రారంభమైంది. కొత్తగా ఈ సంవత్సరం ఫామ్ ఆయిల్ వేసే రైతులు కూడా ఎక్కువ సంఖ్యలో ఫామ్ ఆయిల్ వేస్తూ ఉన్నారు. దానికి కారణాలు చాలా ఉన్నాయి. అంటే మిర్చికి రేటు లేకపోవడంతో అంతా ఫామ్ ఆయిల్ వైపు కొంచెం ఆ రైతులైతే మళ్ళీనట్టు కనిపిస్తా ఉంది. మనకి ఎక్కువ ఈ సంవత్సరం ఎక్కువ మళ్ళీ మనకు ఒక త్రీ ఫోర్ ఇయర్స్ లో కొంచెం స్లోగా వేసినా కానీ ఈ సంవత్సరం ఎక్కువ మంది రైతులు ఆ మిర్చికి రేట్ లేకపోవడానికి కారణం రే రేట్ లేకపోవడాన ఎక్కువ మంది ఆ ఫామ్ ఆయిల్కి అయితే కొంచెం డైవర్ట్ అయినట్టు మనకు కనిపిస్తా ఉందన్నమాట. ఈ ఫామ్ ఆయిల్ కొత్తగా వేసే రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కంపల్సరీ ఏదైతే మొక్కలు ఎంచుకోవటంలో చాలా జాగ్రత్తగా వహించాలి. ఎందుకంటే మనం గత సంవత్సరం నుంచి మనం ఎక్కువ ఉద్యమం చూస్తూ ఉన్నాం. ఫామ్ ఆయిల్ ఆఫ్ టైప్ మొక్కల మీద చాలా గొడవలు నడుస్తూ ఉన్నాయి. చాలా మంది రైతులు ఆ పొలాల్లో ఆఫ్ టైప్ మొక్కలు అయితే వచ్చి చేరినాయి అనమాట. కాబట్టి మీరు మొక్కలు పెంచుకోవటంలో ఎక్కడ కూడా మీరు అశ్రద్ధ చేసినా కానీ మీరు నాలుగు సంవత్సరాల తర్వాత మీరు ఆ ఇబ్బంది పడాల్సి వస్తుంది. దానికి హీలింగ్ రాకపోయినా ఆ మొక్కలు ఆఫ్ టైప్ మొక్కలు వచ్చినా ఇబ్బంది పడాల్సి వస్తుంది. కాబట్టి ఫస్ట్ ఇప్పుడు మీరు మొక్కలు వేసు తెచ్చుకునే టైంలోనే మీరు నర్సరీలు మీరు అబ్జర్వేషన్ చేయండి. వాళ్ళకున్న నర్సరీలో మొక్కలు ఎలాంటి మొక్కలు ఉన్నాయి అని మీరు ముందైతే చూసుకొని మంచి మొక్కలు మంచి మొక్కలు గ్రేడింగ్ చేసుకొని మంచి మొక్కలు అయితే తీసుకోవాలి. ఇప్పుడు నాకు కొన్ని చోట్ల అక్కడక్కడ కనిపించినాయి అనమాట. మీకు ఆ ఫోటో కూడా పెడతాను. అవి దాదాపుగా నాకు తెలిసి త్రీ ఇయర్స్ పైన అయిన మొక్కలు కొంతమంది రైతులకు ఇవ్వటం జరుగుతూ ఉంది. అలాంటి మొక్కలు రైతులు ఎవరు కూడా తీసుకోవద్దు. ఆ ఫోటో ఆ వీడియో మీకు పెడతాను, ఆ మొక్కలు ఎలా ఉన్నాయో. అలాంటి మొక్కలు మాత్రం ఎవరు తీసుకోవద్దు దయచేసి. రెండు సంవత్సరాల పైన ఉంటాయి నాకు తెలిసి, మూడు సంవత్సరాలు రెండు ఆ పైన ఉంటాయి అట్లా. ఆ మొక్కలు ఎవరు అంటే అవి కూడా కట్ చేసి ఉన్నాయి, మీకు ఈజీగా అర్థమవుతుంది. వాళ్ళు కట్ చేసిన తర్వాత మళ్ళీ ఎగురు వచ్చిన మొక్కలు అనమాట. అవి ఎవరు కూడా తీసుకోబాకండి దయచేసి. ఏ రైతు కూడా అలాంటి మొక్కలు తీసుకోకండి. సంవత్సరం పైబడిన సంవత్సరం అంటే పన్నెండు నెలల నుంచి పదిహేడు పదిహేను నెలలు, పన్నెండు నెలలు అంటే వన్ ఇయర్ నుంచి పదిహేను నెలల మొక్క మట్టుకి మీరు ఎంచుకు ఎక్కువ శాతం తీసుకునే ప్రయత్నం చేయండి. ముదురు మొక్కలు మీరు తీసుకునే ప్రయత్నం చేయకండి. దాంట్లో అంటే మనకి చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇప్పుడు వాళ్ళు బాగానే ఉంటే పెద్ద మొక్క ముదురు మొక్క అంటారు, కానీ మీరైతే తీసుకోబాకండి. నా అనుభవం ప్రకారం అయితే మీరు మొక్కలు అయితే తీసుకోబాకండి. ఎక్కువ పదిహేను నెలల లోపు మొక్కలు అయితే మీరు ఎంచుకోండి. దాంట్లో కొంచెం బలమైన మొక్కలు ఎంచుకోండి. ఆ కాడ ఏదైతే వీక్గా ఉంటుందో అలాంటివి కానీ, లేకపోతే కవర్లో ఉండగానే అవి పడిపోతూ ఉంటాయి, అలాంటి మొక్కలు కూడా ఎవరు తీసుకోకండి. మంచి మొక్కలు మీరు నర్సరీల దగ్గరుండి మీరు నర్సరీలో మంచి మొక్కలు ఇస్తే తీసుకోండి. అలాంటి అలా ముందు మీరు సెలెక్షన్ చేసుకోకపోతే ఇప్పుడు మళ్ళీ మిగతా రైతులు బాధపడ్డట్టే మీరు బాధపడాల్సి వస్తుంది. దాదాపు ఒక నాకు తెలిసి ఒక అరవై డెబ్బై మంది రైతులు ఇప్పుడు ఆఫ్ టైప్ మొక్కలు వచ్చి అసలు హీలింగ్ రాక ఎకరానికి రెండు మూడు టన్నులు కూడా రాక ఇబ్బంది పడుతూ ఉన్నారు. దాని మీద అనేక ఉద్యమాలు జరుగుతూ ఉన్నాయి. ఇంకోటి ఏంటంటే మీరు మీరు నర్సరీ నుండి ఆ మొక్కలు తీసుకున్నప్పుడు మీరు బిల్ కంపల్సరీ తీసుకోండి. అది ఏ వెరైటీ అనేది దాంట్లో ఉంటుంది కంపల్సరీ. అంటే నా టైంలో కూడా నేను కూడా బిల్ తీసుకోలేదు, అసలు ఈ మొక్కలు ఏంటో నాకు కూడా తెలియదు. కాబట్టి ఇప్పుడు మనకు కొంత అవేర్నెస్ వచ్చింది పామ్ ఆయిల్ మీద కొంచెం, ఎందుకంటే ఈ ఆఫ్ టైప్ మొక్కలు వచ్చిన తర్వాత అనేక గొడవలు జరుగుతూ ఉన్నాయి కాబట్టి మనకు బిల్ కంపల్సరీ అయిపోయింది. ఇప్పుడు బిల్లు కంపల్సరీ, మీరు బిల్లు తీసుకోండి. ఆ బిల్లు మీద ఏ వెరైటీ ఉంది, అక్కడ మీరు నర్సరీలో పోయినప్పుడు ఆ బోర్డు మీద ఉన్న వెరైటీ, వీళ్ళు బిల్లులో ఇచ్చిన వెరైటీ రెండు ఒకటైనా కానీ అది కూడా టాలీ చేసుకోండి. టాలీ చేసుకొని ఆ జాగ్రత్తగా మీరు మొక్కలు తీసుకున్నట్టయితే ఒకవేళ మీకు నాలుగు సంవత్సరాల తర్వాత ఏదైనా ప్రాబ్లం వచ్చినా మీకు అది ఈల్డింగ్ రాకపోయినా దాన్ని వినియోగదారుల ఫారంలో వేసుకోవడానికి మీకు ఆస్కారం ఉంటుంది కేసు. ఎందుకంటే కోర్టులో వేసుకుంటే కొన్ని వేళ్ల పాటు ఆ ఈ సాగదీస్తూ అవి ఎటు తీర్పులు రాకోకుండా ఈ కంపెనీలు అనేక రకాలుగా వాళ్ళకి తప్పుడు సమాచారం ఇచ్చుకుంటూ ఆ రోజులు గడిపే ప్రయత్నం చేస్తాయి. కాబట్టి మనం వినియోగదారుల ఫారంలో వేసుకోవాలంటే మనకు బిల్ కంపల్సరీ. ప్రతి ఒక్క రైతు కూడా ఇప్పుడు మనకి ఆల్రెడీ మొక్కలు వేసే సీజన్ స్టార్ట్ అయింది కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా మీరు బిల్ కంపల్సరీ తీసుకోండి. ఆ బిల్లు తీసుకొని మీ దగ్గర నాలుగు సంవత్సరాల వరకు కూడా దాన్ని భద్రంగా పెట్టుకోండి. మీకు హీలింగ్ వచ్చేంత వరకు కూడా ఆ ఆ బిల్లు అయితే దాయండి. ఎందుకంటే మన దగ్గర ఏదైనా ఫాల్ట్ వచ్చినప్పుడు అది మనకి వినియోగదారుల ఫారం వేసుకోవడానికి ఉపయోగపడుతుంది కాబట్టి మీరు అది అయితే జాగ్రత్త పెట్టుకోండి. ఇక మొక్కలు వేసే విషయానికి వస్తే మీరు మొక్కలు వేసేటప్పుడు కూడా చాలా జాగ్రత్త తీసుకోవాలి. మొక్క వేసేటప్పుడు మన పాలిథిన్ కవర్ ఏదైతే ఉందో దానికి ఒక అంగుళం పైన మీరు ఆ బట్టి పూడ్చే ప్రయత్నం చేయండి. ఎందుకంటే మనం పైన మొక్కలు పెట్టినట్టయితే పైన పెట్టినా లోపలి పెట్టినా ఇబ్బంది కాబట్టి ఒక అంగుళం మనకున్న పాలిథిన్ కవరు ఆ మట్టి ఏదైతే ఉంటుందో ఆ మట్టికి ఒక అంగుళం కింద పైన మట్టి వచ్చేటట్టు చూసుకున్నంతవరకు సరిపోద్ది. ఎందుకంటే మరీ పైన పెట్టేసినా అది ఏమవుతుందంటే ఈ పెద్ద అయిన తర్వాత గాలిదుమ్ములో చాలా చెట్లు పడిపోవడం జరిగింది. నేను అనేక ఫీల్డ్ చూసినప్పుడు అవి పైన పెట్టిన మొక్కలు అంటే నా దాంట్లో కూడా ఆల్రెడీ ఒకటి ఆల్రెడీ వరిగే ఉంది. ఇంకా మిగతా ఫీల్డ్లలో కూడా అసలు కింద పడిపోయినాయి అనమాట, గాలి కింద పడిపోయినాయి. దానికి రెండు కారణాలు ఉంటాయి. ఒకటి, మనం పాలిథిన్ కవర్ అక్కడ నుంచి తెచ్చేటప్పుడే ఆ మొక్కలు పడిపోయి ఉంటాయి, మీకు కనిపిస్తుంది ఆల్రెడీ. ఆ పాలిథిన్ కవర్లో నుంచి వాలిపోయి ఉంటా ఉంటాయి, అటు ఎత్తు అటు ఇటు ఎత్తు ఇటు పడిపోతూ ఉంటుంది. దానికి ఏర్లు పైన ఉంటాయి, చెట్టు బాగానే ఉంటుంది, కాకపోతే ఆ పాలిథిన్ కవర్లో వాలిపోతూ ఉంటుంది. అలాంటి మొక్కలు మీరు నర్సరీలో ఫస్ట్ వేరే అండి, దాన్ని తీసుకోబోకండి. ఆ మొక్కలు మనం వేసినా కానీ తర్వాత వేసినా కానీ వాళ్ళు ఏమంటారు, తీసపోండి ఏం కాదు వేస్తే బాగానే ఉంటుంది అంటారు. కానీ తర్వాత ఆ వేర్లు వ్యవస్థ అట్లే ఉండి కిందనే ఉండి అవి మనకి గాలిదుమ్ములు వచ్చినప్పుడు పడిపోవడానికి ఆస్కారం ఉంటుంది. అదొకటి గమనించాలి మీరు. ఇంకోటి ఏంటంటే మీరు ఆ మొక్కలు వేసేటప్పుడు మాత్రం ఈ ఈ మొక్కలు ఆ గొయ్యిలు తీసేసేటప్పుడు మాత్రం కరెక్ట్ గా మనం ఆ లెవెల్ అయితే చూసుకోవాల్సిందే. మట్టి కూడా మనం ఎప్పటికప్పుడు దాన్ని అటు రెండు సైడ్లు తొక్కి బాగా తొక్కి దాన్ని చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు వర్షాలు కూడా మంచిగా పడుతూ ఉన్నాయి కాబట్టి మీరు ఇప్పుడు మొక్కలు వేసుకోవటానికి మంచి టైం కాబట్టి ప్రతి రైతు మొక్కలు వేసుకునేటప్పుడు ఈ జాగ్రత్తలు అయితే తప్పకుండా పాటించాలి. లేకపోతే మీరు నాలుగు సంవత్సరాల తర్వాత అనేక ఇబ్బందులు పడతారు. ఎందుకంటే ఇప్పుడు చాలా మంది రైతులు మనం చూస్తాము, వాళ్ళకి బిల్లులు లేక తర్వాత ఆ వెరైటీ ఏంటో తెలవక ఇప్పుడు అనేక ఇబ్బందులు పడుతున్నారు. హాఫ్ టైప్ మొక్కలు కూడా ఆ సైంటిస్ట్ కూడా వచ్చి చూసినప్పుడు వీళ్ళ దగ్గర ఏమీ లేదనమాట. అక్కడ బిల్లు లేదు, ఆ వెరైటీ ఏంటో తెలియదు. అవన్నీ చెక్ చేయాలంటే కొంచెం ప్రాబ్లం ఉంటుంది. కొంచెం ఈ వెరైటీ కథ ఇవన్నీ మనకు తెలిసి ఉంటే ఎలాంటి విధంగా జరగరాని జరిగినప్పుడు మనకి రైతుకు అండగా ఉంటది కాబట్టి ఆ బిల్లు కంపల్సరీ ప్రతి రైతు కూడా చూసుకోండి. ఆ బిల్లు ఎలా ఉంటుందో మీకు ఆ దీంట్లో కూడా పెట్టే ప్రయత్నం చేస్తాను అనమాట. మీకు ఆ బిల్లు ఎలా ఉంటుందో చూడండి ఒకసారి.
మీరు ఎంచుకుంటేప్పుడే మంచి నర్సరీలు, మంచి మొక్కలున్న నర్సరీలు ఎంచుకోండి. ఇలాంటి మొక్కలు అయితే మీరు తీసుకోకండి. చూసారా, ఏర్లు భూమిలోకి దిగిపోయినాయి అనమాట. నేను కొన్ని ఫీల్డ్లు విజిట్ చేసిన దగ్గర ఇలాంటి మొక్కలు అయితే మనకు కనిపించినాయి. ఇవి ఆల్రెడీ కట్ చేసినాయి, మూడు సంవత్సరాల పైన పడి పైబడి ఉంటాయి. ఇలాంటి మొక్కలు అయితే మీరు ఎవరు కూడా తీసుకోవద్దు అనమాట. ఎందుకంటే మీరు లేత మొక్క పెట్టినా, ముదురు మొక్క పెట్టినా, ఏ మొక్క పెట్టినా మీకు మూడు సంవత్సరాల తర్వాతనే మీకు హీలింగ్ స్టార్ట్ అవుతుంది. కాబట్టి మీకు ముదురు మొక్క వల్ల ఉపయోగం లేదు. దానివల్ల నష్టాలే కానీ లాభాలు అయితే మీకు పెద్దగా ఏముండవు. లేత మొక్క పెట్టుకున్నట్టయితే మీకు అది కరెక్ట్ ఏజ్లో పెట్టేటైతే మంచి ఫలితాలు అయితే ఉంటాయి. చూసారు, ఈ మొత్తం కట్ చేశారన్నమాట. దాదాపు మీకు టూ త్రీ టైమ్స్ అవి కొసలు కట్ చేసినాక ఇగురు వచ్చినాయి అనమాట. మొదలు అప్పుడు అంత లావు అయిపోయింది. ఇది చూసారుగా ఎట్లా ఉన్నాయో మొత్తం ఆ పాలిథిన్ కవర్లో అది దాదాపు కట్ చేశారనమాట. అది త్రీ ఇయర్స్ పైన ఉంటాయి ఇవి మొక్కలు. నేను కూడా చాలా దగ్గర మనకు కనిపించినాయి అలాంటి మొక్కలు. ఏ కంపెనీ వాళ్ళు ఇచ్చినా ఎవరు ఇచ్చినా ఇలాంటి కట్ చేసిన మొక్కలు అయితే తీసుకోబాకండి. ఎందుకంటే ఇవి కూడా మీకు పెట్టాక మూడు సంవత్సరాలుగా హీలింగ్ వస్తుంది. మీకు ఇప్పుడు ఈ మూడు సంవత్సరాల మొక్కలు పెడితే మూడు సంవత్సరాల లోనే హీలింగ్ రాదు. ఇది దీని లైఫ్ ఆల్రెడీ మూడు సంవత్సరాలు మీకు తగ్గినట్టుగానే నా లెక్క ప్రకారం అయితే. కాబట్టి ఇలాంటి ముదురు మొక్కలు వేయబాకండి. ఈ బిల్స్ అయితే ఈ విధంగా ఉంటాయి. ఎవరు ఏ కంపెనీ ఇచ్చినా మీరైతే బిల్స్ ఈ విధంగా ఉంటాయి. ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ బిల్ అయితే తీసుకోండి. ఎందుకంటే భవిష్యత్తులో మనకు ప్రాబ్లం వచ్చినప్పుడు ఈ బిల్లు ఉపయోగపడుతుంది. కాబట్టి దీన్ని బిల్ తీసుకొని దాదాపు మీరు ఫోర్ ఇయర్స్ భద్రంగా పెట్టుకోండి. మీరు ఎవరు చెప్పిన మాటలు వినవద్దు, కంపెనీ వాళ్ళు చెప్పిన మాటలు కూడా వినవద్దు. మీరు రిసిప్ట్ అయితే కంపల్సరీ తీసుకోండి ప్రతి రైతు కూడా.